ఎన్ని రోజులకి వేసుకున్నా కొత్త కొత్త డ్రెస్సులు. అబ్బా సేమ్ హీరో లెక్కనే ఉన్నా. ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే నా కొడుకు వైష్ణవానికి వెళ్తే మొత్తం మెచ్చుకొని వావ్ అంటాడు. అరే వైష్ణవ్, ఒరి వైష్ణవ్, లేవలేవారు ఇంకా జల్లి లేచిన తర్వాత రారా.
అమ్మా అడేనా పిసరోడుగా ఇంత మంచిగా రెడీ అయింది. ఈ బట్టలే నేసుకోడికి రెండు సంవత్సరాలు అవుతుంది. పొక్కలు పడ్డాయి. అమ్మా అమ్మా ఈ పొక్కలు పడిన ప్యాంటు కదా, మొత్తం దీన్ని మొత్తం దించితే ఇంకొకటి కొత్తది కొట్టి ఇది మొత్తం జరిగిపోయిందిగా. మా డాడీ దగ్గరికి పోయి కొత్త ప్యాంట్ ఇవ్వమంటే, డాడీ ఓ డాడీ ఓ డాడీ, అమ్మ డాడీ ఇంత మంచి బట్టలు డాడీ, నాకు తా నీ ప్యాంటు కొనిస్తావా?
ఎట్లుందిరా నాకు?
మంచి బట్టలు ఉన్నాయిగా.
ఊరు వారి మొన్న కొట్టుగారు గిర పెద్ద చినిగిందేంద్రా? చించుకున్నావు కొంప తీసి చించుకున్నావు కావచ్చు.
డాడీ
ఇవి కొత్త నాయ కావురా. గాడ అందరికి డొనేషన్ చేస్తుంటే గాడ అరకచ్చుకునేది ఇవి. నా మోకాన్ని నేనే నా కొనకచ్చుకునేది, నీకే కొనకరా, నేను కొనకచ్చుకుంటున్నా బడివి. చూద్దారా దేపో పస పస కుడతా. ఇంత పెద్ద పొక్క చేసుకున్నావు గారా పోడా.
ఈ బ్రష్ కొనుక్కు నాలుగు నెలలు అవుతుంది. ఆ కోలేటు కూడా అయిపోయింది. ఇప్పుడు తొంకుతామంటే కోలేటు కూడా లేదు. ఇప్పుడు మా డాడీ దగ్గరికి వెయ్యి కోలేటు కొనియమంటే ఏమంటాడో ఏమో. డాడీ డాడీ
ఈయనడా ఈయనకి ఇంత పెద్ద పొక్క చేసాడు పుట్టాలి.
డాడీ నాకు కోలేటు కావాలి.
నీకేమైంది? కోల్గేటా? కోల్గేట్ లేకుండా ఉత్తగా తోముకోవచ్చుగా. చెప్తే విన నేను రేలు. ఇప్పుడు ఎట్లా ఇంత పక్కన అడుగుదామంటున్నావు, రోజు అడుగుతున్నాను, ఇజ్జత్ తీస్తారు కావచ్చు. కానీ ఏం కాదు, ఇజ్జత్ ఏంది, ఇజ్జత్ ఏమైనా ఉందా మనకు? ఓ వదినే ఉన్నావా? ఓ వదినే,
కాదు ఏమైంది విష్ణు? నీకు ఎప్పుడు మా ఇంట్లో కోల్గేట్ దొరుకుతుంది కదా, నీ దగ్గర పైసలు లేవు కొనుకొచ్చుకుంటానికి. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మా కోల్గేట్ మేము పెట్టుకున్నాడు కంటే నువ్వు పెట్టుకున్నాడే ఎక్కువైంది. ఇక పెట్టుకొని పెట్టుకొని ఒడిసిపోయింది. ఇక ఇంత కోల్గేట్ గురించి పిలిచింది నన్ను, ఇక పెట్టుకో కోల్గేట్, ఇంత కోల్గేట్. ఇక ఎప్పుడు కోల్గేటే, ఎప్పుడు కోల్గేటే. మీ ఇంట్లో నువ్వు కొనుక్కొచ్చుకో కోల్గేట్ నువ్వు ఒక్కసారన్నా.
ఏమైందో వదిన? ఏమో మొన్న రాక పెట్టి బాగా నట్టును. మీ పిల్లలకైతే మీరు పోయినప్పుడు ఇంత పెద్ద కోల్గేటు మొత్తం వాడారు. నీకు కట్టినా అన్నదా? ఇంత ఘోరంగా ఉండదు వదిన. అది నేనేం చేసుకోవాలి? కోల్గేట్ అంత అయిపోతే ఏమో రెండు రోజులు పెట్టే బాగా అంటున్నావు. ఏమైనా పిసినారో అనుకుంటున్నావా? మీ వాళ్ళు వచ్చినప్పుడు అయితే వేల వేల రూపాయలు ఇచ్చారు మీ పిల్లలకు. చీ, గీత ఘోరంగా ఉండదు వదిన. అందరు మన పిల్లలు అనుకుంటున్నారు.
ఓ నాకు తెలుసు తెలుసు కాంతి, నువ్వు పిసినారు నువ్వు అస్సలకే కాదు విష్ణు. నా ప్లాన్లకు బాగా కొనిస్తావు, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు కొనిస్తూనే ఉంటావు. నా ప్లాన్ల నా ప్లాన్లకు ఒక్కసారి నీ దగ్గర పిసినారు తనం కనవన్నే కనబడదు నాకు. నిజమైన మస్తు పెట్టినావు విష్ణు నువ్వు.
సరే వదిన, ఇక తల్లి ఎత్తున్న అర్థమవుతుంది. నేను పెట్టింది ఆ దేవుడికే తెలుసు, నీకేం తెలుస్తుంది?
ఓ సరే సరే కాంతి, బాధపడక, ఏడవకు కాంతి, ఏడవకు.
Daddy Colgate, daddy Colgate, Colgate.
అందుకుర్రు అందుకురు అందుకురు కోడిది ఈ కోల్గేట్ మీకు ఇస్తే ఇయ్యాలని అయిపోగొడతారు మీరు. ఇంతగానో కోల్గేటు మనం మినిమం ఐదు రోజులైనా వాడాలి దీన్ని, అర్థమవుతుందా? మీకు పెడతా దారి, ఇంకా బండకేసి కొట్టి మొత్తం తీసి నాలుగు రోజులు ఎత్తా దారి రారి. ఇగో కోల్గేట్ తీసి పెడతా, నువ్వు రెడీగా ఉండు. క్యాబ్ చేయలేదా? Ready? Photo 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 photo. అమ్మా కొంచెం ఎక్కువనే పడ్డది నీకు. ఇంకా తోముకో, రెండు రోజుల మందం తోముకో.
డాడీ నాకు బాగా ఉడకపోత పెడుతుంది, తాను చెత్తా డాడీ, పా డాడీ తాను చెత్తా.
తాను చెప్తావా? తాను చెప్తుందా? నువ్వు పళ్ళు తోముకో మంచిగా.
డాడీ బాగా రెండ పడతావా డాడీ? ఎంత మంచిది డాడీ, పట్టు డాడీ.
బక్కర రెండే తాను చెప్తారా పోడా? దీనడు చాలరా నీకు, దీనడు పడతా తాళం చేపిస్తా.
ఏంది డాడీ గివ్వు ఇట్లా ఉగ్గుతా డాడీ?
ఇగో ఇది ఉందా, నీళ్ళ నీళ్ళ ఆసరా. నాలుగు రోజులు వాడుకోవాలి నీళ్ళని. ఇట్రా ఇట్రా.
ఇంకా కోల్గేట్ ఐదు రోజులు, ఇంకా ఇప్పుడు ఇప్పుడు తాను చేయడానికి నాలుగు రోజుల.
అరే బయట ఏమి కనబడతాయి ఈ కాలు చేతులు తప్ప పట్టు. ఇంకో సబ్బు మాత్రం బాగా పెడతా. ఇట్రా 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 కూర్చో. బాగా నురుగు వస్తుంది, నురుగు వస్తుంది, తుడుచుకో తుడుచుకో పోరా, నురుచుకో తుడుచుకో. సబ్బు మొత్తం పోయింది. ఇగో ఇవైతే దాయి, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పనికి వస్తాయి. ఈడ పెడదాం తీ, ఊళ్ళకి తెలియకుండా పా.
అరే వా
అవ్వా చీర ఇరిగింది కదా, దొరికింది పిల్ల కుప్పల పడితే చేసుకున్నా మంచిగా ఆగింది. ఇప్పుడు కూర్చున్నా కానీ గట్టిగా ఉంటుంది కావచ్చు.
డాడీ,
డాడీ
ఏమైందిర్రా?
మేము చాక్లెట్
చాక్లెట్ కొనుక్కొచ్చుకుంటాం.
చాక్లెట్ రాసుకుంటారా? చాక్లెట్కు మొత్తం పైసలు కావాలి ఇప్పుడు, ఎట్లా ఉన్నాయి ఏమైనా? ఇంతగానా కావాలా పైసలు? ఇగో పది రోజుల కానీ దాచిపెట్టిన పైసలు రూపాయి రూపాయి తీసుకొని రూపాయి చాక్లెట్లు మేము కొనుక్కున్నప్పుడైతే మస్తు చాక్లెట్ వచ్చు. ఇగో కొనుకొచ్చుకోపోరు, ఇక మీకంటే ఎక్కువ నాకు. ఇడికే తెచ్చుకోరు మళ్ళా, అర్థమవుతుందా? ఇద్దరు ఇడికే తెచ్చుకోర్రి, పోయి కొనుక్కొని ఇడికే తెచ్చుకోరు మరి పోరి.
మంచిగా అయింది కావచ్చు. శరీరం కూర్చుంటే ఇప్పుడు అబ్బా ఇట్లా పొదుపు చేయాలి, అప్పుడు మంచిగా పని. అబ్బా మంచిగా ఉంది చీర. పిల్లల చీర ఏవిరా చాక్లెట్లు ఏవి?
డాడీ ఒకటే వచ్చింది.
మా కాలంలో అయితే పది రాకచ్చు రూపాయి పెడితే.
మరి మా కాలంలో ఒకటే వస్తుంది.
సరే సరే ఏం చేద్దాం, మన దగ్గర ఉన్నంతనే చేసుకోవాలి. ఇప్పుడు ఇది నీకు ఇచ్చిన బాధనే నీకు ఇచ్చిన బాధనే, నా దగ్గర మంచి ఉపయోగం ఉంది. ఆగు రాగు, ఇగో పట్టుకో పట్టుకో పట్టుకో. తమ్ముని కొంచెం పెద్దది వచ్చినట్టుంది. ఇగోరా ఇగో నీకు కొంచెం పెద్దది తిను తిను తిను. మళ్ళీ రేపు కూడా కావాలంటారు కదా చాక్లెట్, ఇది దాత్తా రేపటి కూడా ఇస్తా. మంచిగా ఆడుకోపోరు, మంచిగా ఆడుకోపోరు, ఆడుకోపోరు ఆడుకోపోరు. ఇది బాగా తాగాలి. మళ్ళీ పిల్లలు అంటారు వీళ్ళ కొంచెం కొంచెం దాత్త పక్క కూడా. మళ్ళీ రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి రాకియచ్చు మంగళ దాత్త.
అరే వైష్ణు, మన డాడీ మన గురించి అని ఎంత పిసినారితనం చెప్తుండ్రా, మనం కూడా అంతే పిసినారితనం చేయాలి. ఇప్పుడు ఇగో ఏడన్నా రోడ్డు మీద ఇట్లా చాక్లెట్లు బిస్కెట్లు పడితే అవన్నీ తీసుకుపోయి మంచి డాడీకి ఇస్తే మనల్ని మెచ్చుకుంటారా.
ఆర్యలేక మంచిగా ఉంది ప్లాన్, పిసితారమే వేద్దాం. కానీ నాకు బాగా ఆకలి అవుతుంది అక్క.
ఇంటికి ముందు ఇంటికి అన్నం తినద్దాం పా పా.
నిన్నటికంటే ఇవాళ కొంచెం ఎక్కువ వేసుకున్నా, బాగా కడుపు నిండి మళ్ళీ కడుపు నొత్తది కావచ్చు. ఎట్లా గింతగానన్నా తినుడు, లేకపోతే మూడు రోజులు చేసుకోవాలా మరి అన్నా అని కొంచెం గిట్ట నాకిన కొద్దీ కడుపు నిండుతుండే. ఇది తింటే ఆహా సాలిగాడికి అన్నం. ఇంక అన్నం ఏం చేయాలి?
అరే డాడీ అన్నం తింటున్నావా?
అన్నం తింటున్నా.
డాడీకి ఇంత కోరింది.
అది మీకోసం ఉంచాను రా. నేను తిన్నా, బాగా తిన్నా. ఇప్పుడు మనం బాగా తిన్నాం అనుకో, ఇంత దొడ్డనా అనుకో, కూసోరాదు నిలబడరాదు, ఆయాసం వస్తుంది, అమ్మా అమ్మ అంటారు. అదే నీ దగ్గర చక్కగా బక్కగా ఉంటే ఏటంటే అటు ఉరకచ్చు, ఏం చేయాలన్నా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి నీకు కూడా సరి కొంచెం పెడతా ఇట్లా అని మనం ఇది నాలుగు రోజులు చేసుకోవాలి మళ్ళీ దీన్ని. ఎంత కమ్మగా ఉంది.
అన్నంగుతాడా?
యో ఇది ఇది ఇప్పుడు ఇది ఎందుకు కూర తెలుసా నీకు? చికెను మటను ఫ్రైన్స్ అన్నీ మిక్స్ చేసి వండిన కూర ఇది. అంటే తొక్క అనుకోవద్దు మనం, అవన్నీ అనుకోవాలి. ఇంత కమ్మగా ఉంది, కమ్మగా ఉంది కదా. ఎట్లుంది? నీకేం తినాలనిపిస్తుంది? ఏం తినాలనిపిస్తుంది? నీకేం తినాలని చెప్పు.
చికెన్ బిర్యానీ.
నేను మటన్ బిర్యానీ తింటున్నా.
వావ్, మటన్ బిర్యానీ ఒకసారి నువ్వే ఇమాజిన్ చేసుకో ఎట్టుడో చూడు. చికెనా తిను కూడా, కళ్ళు మూసుకొని ఊహించుకూడదు తిను. ఎట్లుందమ్మా?
వస్తుంది
నువ్వు ఒకసారి ఊహించుకోరు, ఇప్పుడు నేను పెడతా.
చలే.
నీకేం కావాలి చెప్పు.
నాకు ఇప్పుడు mutton biryani.
Mutton biryani, mutton leg piece పెడుతున్నా తిను, కళ్ళు మూసుకొని తిను, మంచిగా ఉంటుంది. ఈ అన్నం మనం తినొద్దు ఇక, మళ్ళీ సాయంత్రం పనికి వస్తుంది. దాత్తా నీళ్ళు తాగుతురా, నీళ్ళు తాగుతారు.
మరి గింత పిసినారేంటిరా మన డాడీ?
రియలే అన్నం కూర్చున్నా. డాడీ డాడీ
డాడీ డాడీ నిన్నొకటి అడిగితే ఏమన్నావు కదా?
ఏమన్నా మమ్మీ?
అయినా కానీ నువ్వు మరి గింత పిసినారితనం ఎందుకు చేస్తున్నావు డాడీ?
డాడీ మా అమ్మేది
నోర్మోయ్, మీ అమ్మ గురించి మాత్రం మాట్లాడకో. పిసినారోడన్నా భరిస్తా, ఇంకా వేరే ఏ ముచ్చట్లు మాట్లాడినా భరిస్తా, కానీ అమ్మా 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 అన్నారు అనుకో నేను చచ్చిపోతా. నేను కావాలా మీ అమ్మ కావాలా చెప్పుర్రి, నేను కావాలా మీ అమ్మ కావాలా చెప్పుర్రా, చెప్పుర్రి, చెప్పు. ఏం కావాలి, ఎవరు కావాలి, నేను కావాలా మీ అమ్మ? చెప్పుర్రా, చెప్పుర్రి, చెప్పుర్రి.
నువ్వే.
ఇంకోసారి మీ అమ్మ గురించి మాట్లాడినా మాట్లాడకూడదు, నాకు నచ్చది.
డాడీ నాకు అమ్మే వద్దు కానీ నువ్వే కావాలి, కానీ ఒక్కటేమనుకోపోతే ఇగో మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో చెప్పవా?
మీ అమ్మ గురించి విషయం చెప్తా, కానీ నువ్వు మళ్ళా అడగని అడగొద్దు మీ అమ్మ గురించి, సరేనా?
నేను చెప్పు డాడీ చెప్పు.
అమ్మ గురించి అంత ఉత్సాహం ఎందుకురా? చినిగిపోయిన డ్రాయర్ కొనిచ్చింది ఎవడు? నేను. చినిగిపోయిన డ్రాయర్లు గింతంత గింతంత కోలుగెట్టిని ఒత్తి ఒత్తి పెట్టించింది ఎవరు? అన్నం గింతంత పెట్టింది ఎవరు? అన్నీ పెట్టినా. నీ అమ్మ నీకేమైనా పెట్టిందా? అంత ఉత్సాహం పడుతున్నావు. నా తల్లి చూడు, అమ్మ అద్దంటుంది, ఏమంటావు బిడ్డ?
అమ్మ వద్దు, నువ్వే కావాలి.
చూసినావా, అమ్మద్దు నానే ముద్దంటుంది. ఇప్పుడు చెప్తా అమ్మ గురించి, చెప్పాలనా? అసలు ఏం జరిగిందంటే,
అమ్మా ఎవరైనా ఉన్నారా? విష్ణు గారు అంటే ఎవరు? అమ్మా
డాడీ అందుకు నువ్వు ఫ్లాష్ బ్యాక్ ఆపు. అవలో మన గురించి వచ్చిర్రు. రా రారి మా డాడీ, మా డాడీ విష్ణు, మా డాడీ రారి.
రారి మా డాడీ మా డాడీ
అన్నా నేనే విష్ణుని. ఎందుకు చెప్పుర్రా అన్న, ఏమైంది?
విష్ణు గారు అంటే మీరేనా అండి? కంగ్రాచులేషన్స్, మీరు గెలుచుకున్నారు లక్కీ లాటరీలో కోటి రూపాయలు. Double congratulations.
Daddy మేము అన్నం బిన్నం ఏదైనా గింత పారేద్దాం, వెజ్ చేద్దాం, ఏమైనా వేద్దాం.
కొంచెం చికెన్ బిర్యానీ తిందాం, మంచిగా డ్రెస్సులు కట్టుకుంటాం.
నాకు ఇది మొత్తం తినిపోయిందిగా.
కద్దురో లక్కీ లాట రాద్దు, ఏం రాటు రాద్దు.
డాడీ ఎందుకు డాడీ?
అగో గిట్ ఈ మనిషి గిట్లున్నాడు ఏంది? పోలన్నా సంతోషపడాలి, ఖుషి పడాలిగా. కోటి రూపాయలు వస్తాయి, గిట్ల చేస్తున్నది.
నేను ఆగువా ఇవ్వరాక మీరు మీ అమ్మ గురించి చెప్పుర్రి చెప్పుర్రు అన్నావు కదా, నేను చెప్పుడు ఎందుకు? నీ అమ్మ నాత్తది లక్కీ లాటరీ తెచ్చింది అత్త, నా బతుకు మొత్తం సంకరాకపోతుంది. అప్పటికే ఈయనొచ్చింది కావచ్చు. అగో నా ఖాతా నా నేనొస్తున్నాయి మీ అమ్మాయి ఎక్కడుంది? ఈయనొస్తుంది ఈయనొస్తుంది మీకు ఈయనొస్తుందా అమ్మ? అమ్మ
గజ్జల సౌండ్ వస్తుంది, గజ్జల సౌండ్.
వినపడుతుంది.
వచ్చిందిరా మీ అమ్మ.
ఇది మా ఇల్లేనా? మా ఇల్లే. కోటి రూపాయల సౌండ్ ఏంటో నచ్చింది, నచ్చింది. ఏమండి ఏమండి, కాలు ముక్తా. అమ్మో నా బంగారం లెక్క ఉన్నారు నా పిల్లలు. ఏమండి లక్కీ లాటరీ వచ్చిందేమో కదా, నాకు వడ్డాలం చేయించుతావా? నాకు వడ్డాలం చేయించుతావా? నాకు నెక్లెస్ చేయించుతావా? చెప్పు, లక్కీ లాటరీ వచ్చింది బంగారానిగా నువ్వు. అమ్మో అమ్మో నా బంగారం లెక్క పిల్లలు.
ఏంది డాడీ?
అమ్మో అమ్మో నాకు చేయించు, నాకు గాజులు చేయించు మంచిగా.
అమ్మ డాడీ.
లక్కీ లాటరీ వచ్చిందేమో కోటి రూపాయలు. ఓ అమ్మో నేను మంచిగా గాజులు చేయించుకుంటా, నెక్లెస్ చేయించుకుంటా, నల్ల పూసలు తాడ చేయించుకుంటా, గొలుసులు చేయించుకుంటా, వడ్డాలం చేయించుకుంటా, కమ్మలు చేయించుకుంటా. ఏమండి ఏమండి ఏమైందండి మాట్లాడతలేరు?
Daddy.
ఏమైందండి ఏమైందండి మాట్లాడతలేరు? ఏమండి ఏమండి?
ఆగే ఆగే నీకు దండం పెడతా ఆగే. ఇంకో పార్ట్లో ఏం జరుగుతుందో మొత్తం తెలుసుకోండి. ఈ వీడియో ఇంతే సమాప్తం. Bye. Hi friends, welcome
Hi friends, welcome to
Welcome to Vishnu
to Vishnu village
Vishnu village
village
comedy.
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 ఈరోజు మనం ఏం తీసినాం బిడ్డ తెలియదా?
ఏంది
పిసినారి.
పిసినారి నాని.
పిసినారోళ్ళు మరీ ఇంత ఘోరంగా ఉంటారా అన్నంత ఘోరంగా తీసినాం. మరి మీరు కూడా చూసి నవ్వుకుంటారని తీసినాం. మరి మేమైతే అంత పిసినారి కాదు. అలాగే లాస్ట్కి ఒక కన్క్లూజన్ పెట్టినాం. వాళ్ళ తల్లి వచ్చింది కోటి రూపాయలు అనే ఒక సిచ్యువేషన్ పెట్టినాం. మరి తల్లి ఏం చేసింది, ఎందుకు అయింది, మళ్ళీ ఇప్పుడు ఎంత వచ్చింది, వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, అవన్నీ తెలవాలంటే పార్ట్ టూలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చి మంచిగా ఎంకరేజ్ చేసి లైకులు కొట్టి పది మందికి పంపించారనుకో, మేము ఇంకా బెస్ట్గా ఆ వీడియో తీస్తాం. ఎనీవే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట గట్టి కొట్టండి.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ గట్టి కూడా అందరూ.
బాయ్.
బాయ్.